tenali పట్టణంలోని మఠం బజార్లో గల శ్రీ అన్నపూర్ణ సహిత శ్రీ సనారి విశ్వనాథ అవధూత స్వామి, శ్రీ లక్ష్మీ నరసింహ సహిత అన్నపూర్ణ సూర్యకాంతి స్వామి, శ్రీ శివలింగ నవగ్రహ దేవతా మండపం నందు శ్రీ హరిహరసుత అయ్యప్ప స్వామి మకర జ్యోతి దర్శనం ఘనంగా జరిగింది. మకర జ్యోతి దర్శనాన్ని అధిక సంఖ్యలో భక్తులు దర్శించుకున్నారు.
స్థానిక మఠం బజార్లోని శ్రీ అన్నపూర్ణ సహిత శ్రీ సనారి విశ్వనాథ అవధూత స్వామి, శ్రీ లక్ష్మీ నరసింహ సహిత సువర్ణ సూర్యకాంత స్వామి, శ్రీ శివలింగ నవగ్రహ దేవత మందిరం నందు శ్రీ హరిహర సుత అయ్యప్ప స్వామి వారి మకర జ్యోతి దర్శనాన్ని భక్తులు భక్తి శ్రద్ధలతో మంగళవారం సాయంత్రం దర్శించుకున్నారు. శ్రీ అయ్యప్ప భక్త బృందం గత కొన్ని ఏళ్లుగా శ్రీ అయ్యప్ప స్వామి వారి విశేష అభిషేకాలు కార్యక్రమాలతో పాటు అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తోంది. ఈ నేపథ్యంలో శ్రీ అయ్యప్ప స్వామి వారి 42 రోజుల పడిపూజ మహోత్సవాలను నిర్వహించడం జరిగిందని నిర్వాహకులు తెలిపారు. స్వామివారి జ్యోతి దర్శనం పురస్కరించుకుని స్వామివారి ఆభరణాలను గ్రామోత్సవం నిర్వహించి స్వామివారికి అలంకరించడం జరిగిందని వారు ఈ సందర్భంగా చెప్పారు. మంగళవారం సాయంత్రం 6:30 గంటలకు శ్రీ హరిహర సుత అయ్యప్ప స్వామివారి జ్యోతి దర్శనాన్ని ఇక్కడి భక్తులకు దర్శనం జరిగేలా చేయటం జరిగిందని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
స్వామియే శరణమయ్యప్ప. శ్రీ స్వామి అయ్యప్ప భక్త బృందం స్థాపించి 2000 సంవత్సరంలో స్థాపించాం స్వామి. మేము అప్పటి నుంచి వినాయక చవితి ఉత్సవాలు, అయ్యప్ప స్వామి సద్ది ఉత్సవాలు మరియు భిక్షా ఉత్సవ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఈ సంవత్సరం 42 రోజులు భిక్షా కార్యక్రమం చేశాం. అయ్యప్ప స్వాములకి సాయంత్రం పూట నిత్య పడిపూజ 42 రోజులు చేసి స్వాములు భిక్షా కార్యక్రమాన్నితో పూర్తి చేసి ఈరోజు జ్యోతి సందర్భంగా ఉదయం ఆభరణాల ఊరేగింపుతోటి మరియు అభిషేకములతోటి స్వామివారికి మరియు రథయాత్ర కార్యక్రమంతో ఈ జ్యోతి కార్యక్రమాన్ని నిర్వహించారు స్వామి. మా శ్రీ స్వామి అయ్యప్ప భక్త బృందం కమిటీ ఆధ్వర్యంలో స్వామి శరణం, స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప.
జ్యోతి దర్శనం శబరిమల వెళ్ళి మా స్వాములంటే మాల వేసుకునే వాళ్ళు వేసుకుంటారు, మాల లేదంటే సివిల్స్ వెళ్తారు. మాలికా స్వాములు కానీ, మాత స్వాములు కానీ, ఆడపిల్లలు కానీ వీళ్ళెవరికి కూడా ఆ జ్యోతి అక్కడికి వెళ్ళి చూడలేని భాగ్యాన్ని మేము ఇక్కడ మా శ్రీ స్వామి అయ్యప్ప భక్త బృందం కమిటీ ఆధ్వర్యంలో ఈ జ్యోతి కార్యక్రమాన్ని నిర్వహించాం. దీనికి భక్తులు కూడా బాగా విచ్చేసి కర్పూరంతో వాళ్ళు కూడా జ్యోతిని దర్శించుకొని ఈ భాగ్యం కలిగింది. స్వామి ఏ శరణమయ్యప్ప.